హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు మన రెసిపీలో తూటి కూరతోటి కర్రీ ప్రిపేర్ చేశానండి. దీన్ని ఛత్తీస్గఢ్లో అయితే karmata bhaji అంటారు. ఇది ఏం కూర అని నేను గూగుల్లో చూస్తే తూటి కూర అని తెలిసింది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుందండి. ఇది కూడా హెల్త్కి చాలా మంచిదట. మన వైపు కూడా దొరుకుతుంది. మీకు కూడా దొరికితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రోటీ రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా సరే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చూసారు కదా, ఇదే దీన్నే తూటికూర అంటారట. బాగుందండి, పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. మనం ఈ కాడలు, ముదురు కాడలు తీసేసి వీటిని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే అలా ఆకుల పలంగానే వండేసుకుంటారు. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వండాను నేనైతే. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా తూటికూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. చూసారు కదా, ఇది ఒక పావు కేజీ తీసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు దీన్ని మనం కర్రీగా ప్రిపేర్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ వాళ్ళైతే ఆవాలు జీలకర్ర వేయరు, మనమైతే వేసుకుంటాం కదా, అందుకే నేను ఆవాలు జీలకర్ర కొద్ది కొద్దిగా వేసాను. ఇవి కొంచెం వేగాలి. పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసాను. ఒక వెల్లుల్లిపాయ పెద్దది తీసుకుని ఇలా కొంచెం కొద్దిగా క్రష్ చేశాను అనమాట. మరి ముక్కలుగా కాకుండా పేస్ట్గా కాకుండా కొద్దిగా క్రష్ చేసి వేసుకున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే స్మెల్ బాగా పడుతుంది కూరకి, బాగుంటుంది. ఇవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు, అంటే ఇంచుమించుగా ఒక 4 పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే పండు మిరపకాయలు ఉంటే వేసాను. అలాగే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం వేగాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకుందాము. కొంచెం వేగాకనే వేసుకోండి, లేదంటే పచ్చివాసన వచ్చేస్తాయి. నేను కూడా ఫస్ట్ టైమే తిన్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మొత్తం అంతా వేసేసి మూత పెట్టేసుకుంటే కొంచెం కిందకి దిగుతుంది. వేగిన తర్వాత ఒక నిమిషం 2 నిమిషాల పాటు అలా ఉంచేస్తే కొంచెం కిందకి దిగింది కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోవచ్చు. ఇలా వేగాలన్నమాట, నూనెలోనే మగ్గిపోవాలి. ఇందులో వాటర్ ఏం వేయకూడదు, జిగురు వచ్చేస్తుంది వాటర్ వేస్తే. ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి పైనుంచి కిందకి. మళ్ళీ మూత పెట్టేయాలి. ఇంకా వేగాలి, ఆకైతే ఇంకా కొంచెం వేగాలి.
అలా వేగేటప్పుడే ఇందులోకి ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి పెట్టేసుకుని వేసుకోండి. అన్నీ కలిపి ఒకసారి ఉడికిపోతాయి. ఈ కూర చేయడం అయితే చాలా ఈజీగా ఉందండి, తొందరగా అయిపోయింది. నాకైతే రోటీ, పుల్కా, చపాతీల్లోకి చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆకుకూరలు ఏమైనా సరే ఇదే టైప్లో వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఆకుకూర అయితే మొత్తం ఉడికిపోయింది. టమాటాలు ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకున్నాను. అంతేనండి, ఇంకేమీ వేయలేదు. మళ్ళీ మూత పెట్టేసి కొంచెం టమాటాలు మగ్గే వరకు ఉడికించుకోవడమే. నేనైతే ఆకుకూరలు ఛత్తీస్గఢ్లో దొరికేవి కొన్ని కొన్ని రకాలు వండాను. అందులో వాటిని తెలుగులో ఏమంటారో కొన్ని కొన్ని వాటికైతే నాకు పేర్లు తెలియలేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మిస్ అవ్వకుండా మీకు దొరికితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. కొద్దిసేపు ఇలా మగ్గించేసుకుంటే కూర అయితే రెడీ అయిపోయినట్లే. చూడండి, గుమగుమలాడుతూ చాలా బాగుంది. ఈ వీడియో మీరు కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మాత్రం ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.